మీ నంబర్ చెప్పండి.
వీళ్ళ దగ్గర రివ్యూ తీసుకోవడం కాదు, అక్కడ సిస్టమ్ మార్చు.
మీరెవరండి?
అక్కడ సిస్టమ్ మార్చు.
ఒరే పట్టుకోరు నాయన, ఒరే నాయన, ఒరే ఎవరు?
అక్కడ సిస్టమ్ మార్చు.
మీరెవరు?
ఒకటి కుమార్ బ్రో, అసలు అమ్మాయి ఎందుకు కొట్టింది?
ఎవరో పాపం ఆడపిల్ల. నేనేందంటే సరదాగా వీడియోలు రీల్స్ చేస్తూ ఉంటా. నా మీద చాలా మంది నా రివ్యూలు కానీ నా వీడియోలు కానీ చూడటం, నా మీద చాలా మంది గొడవలు రావడం సహజమే. కానీ అబ్బాయిలంటే మగపిల్లలంటే ఏదో నా మీద రావడం చేయడం కడుపు మంటతో చేస్తుంటారు. అవన్నీ నేను తీసుకోను కామన్గా, అటు బాండీలు అనుకుంటా. కానీ ఒక ఆడపిల్ల వచ్చి నన్ను బాధింది ఇక్కడ పళ్ళున. ఒక అమ్మాయి వచ్చి నన్ను కొట్టగానే అందరు జనాలందరూ ఏమన్నారంటే ప్రాంక్ అనుకున్నారు, కామెడీ అనుకున్నారు, కానీ సీరియస్ అది.
నీకు తెలిసిన అమ్మాయి అనుకున్నాను.
కానీ ఆ అమ్మాయి ఏంటంటే మత్తు పదార్థాలు బానిస
తిట్టావు అని చెప్పి ఆమె కొట్టిందని చెప్తున్నావు.
లేదు లేదు లేదండి లేదండి లేదు లేదండి, అలాంటివి ఏం లేదండి. ఆ అమ్మాయికి నాకు వ్యక్తిగతంగా కానీ ఆమె ఎవరో నేనెవరో, ఎక్కడో ఒక మారుమూల పల్లెటూరు గ్రామం వచ్చి ఇక్కడికి వచ్చి ఏదో బతకాలని, ఒక రూపాయి సంపాదించుకోవాలని, సినిమా ఫీల్డ్ ట్రై చేద్దామని అనుకున్నా చేస్తున్నా.
ఆర్థిక విషయాలు కానీ
ఏదో ఒక ఆడపిల్ల పాపం మత్తు పదార్థాలు బానిస అయ్యింది, కొట్టింది. సరే అంటే బానీలే ఏముంది చెప్పండి, ఆడపిల్ల పాపం.
అంటే ఆమె మత్తులో కాదు, ఆమె మత్తులో కాదు, కావాలని నిన్ను
కాదు తమ్ముడు, ఇప్పుడు
ఒక్కరొక్కరు.
కొట్టిందని చెప్పేసి చెప్తున్నారు. నువ్వేమంటావు?
నువ్వేమంటావు అక్క?
కాదు తమ్ముడు, ఇప్పుడు ఆమె వచ్చి అంతలా గట్టిగా ఒక పీకు పీకినప్పుడు సిస్టమ్
అవునవును,
నువ్వెందుకు రియాక్ట్ అవ్వలేదు?
మార్చన్నప్పుడు ఏం సిస్టమ్ మార్చాలని కనీసం రివర్స్ మాట్లాడాలి కదా.
అది కరెక్ట్. నేను మాట్లాడతామని అనుకున్నా, ఆ వచ్చింది కొట్టింది ఎడ వెనకన వెనక కొట్టగా నేను సడన్ గానే షాక్ అయినా.
షాక్ అయ్యావు? షాక్ అయ్యావా?
నిజమే మీ అందరూ అన్నట్టే షాక్ అయినా నాకేం అర్థం కాల. తిరిగి ఆడదాం అంటే ఆడపిల్ల చుట్టుపక్కల మొగలు ఉంటారు, అటు బానే అక్క అటు బానే.
ఆడపిల్ల తాగేసి వచ్చి కొడితే గమ్ముకుంటా, మామూలు ఆడపిల్ల అయితే
ఎందుకంటే నాకు ఆడవాళ్ళంటే జాలి. నాకు ఇప్పుడు మా అక్క అయినా మా చెల్లి అయినా చేస్తారట ఎవరైనా.
అక్క చెల్లెలు ఎందుకు కొడతారు మీరు తాగేసి వచ్చి?
ఒక మాట అక్క, ఒక మాట అటు కాకపోయినా పాపం ఎవరో ఒకరు తెలుసు తెలుసు చేసింది. ఆ అమ్మాయి మళ్ళీ ఆ మత్తు పదార్థాలు బానిస అయ్యింది, మానేయాలని, ఇది వరకులాగే ఆమె మళ్ళీ యథార్థమైన జీవితమే సాగించాలని, ఆ అమ్మాయి ఇప్పుడు క్షేమంగా తన ఇంటి తను చేరాలని, తన కుటుంబ సభ్యులతో ఆమె మళ్ళీ స్వేచ్ఛగా బతకాలని, ఇంకా ఆమె ఆ అమ్మాయి కూడా పెళ్ళి అవ్వాలని.
సరే, కొంచెం కెమెరా మీద మాట్లాడుకుందాం. హార్ట్ పర్సన్
అలాంటి అమ్మాయిని దయచేసి ట్రోల్ చేయకండి. నన్ను చేయండి, నన్ను చేయండి, నన్ను ట్రోల్ చేయండి, నన్ను ఏమన్నా అనండి.
నువ్వే కొట్టించుకొని నువ్వే
ఆ ఆడపిల్ల మాత్రం దయచేసి ఏమి అనకండి. ఆ ఆడపిల్లని పాయిండయా. మనకు కూడా ఒక అక్క, ఒక చెల్లి, ఒక అమ్మ ఉండరు, ఇంట్లో ఉండరు. కానీ ఒక ఆడపిల్లని మళ్ళీ తోరుకాడు తప్పేది. చెప్పినా మన తేజ గారి మా అక్కకి చెప్పా, మా చెల్లెలకి మా అన్నకి చెప్పా, నా బామరుదుడు చెప్పినా అందరికి. ఏం అనద్దు అమ్మాయిని, తెలుసో తెలియకో అనిందట, కొట్టింది వచ్చి. అటు బాగానే ఏముంది సరదాగా తీసుకుందాం, ఆ అమ్మాయి కూడా కామెడీ అనింది. మత్తు పదార్థాలకి బానిస అయింది.
ప్రాంక్ చేశారు.
అటు పానీయండి. ఆ అమ్మాయి దయచేసి మత్తు పదార్థాలు మానేయాలని.
అంటే బానిస నీకే తెలుసు.
అంటే చూస్తే అర్థం, ఆ అమ్మాయి స్మెల్ వచ్చింది నాకు, కొద్దిగా తాగుంది, ఫుల్ తాగుంది, డ్రింక్ చేస్తుంది. దయచేసి ఆడపిల్లలందరూ వీలైనంత త్వరగా మద్యానికి దూరంగా ఉండండి, మద్యానికి బానిస కావద్దండి.
కాదు, నిన్ను సిస్టమ్ మార్చమని ఎందుకు అడిగింది?
మీకు మంచి జీవితం ఉంది, ఆడపిల్లలకి ఒక్కొక్కరి చేతుల్లో మంచి జీవితం ఉంది, కుటుంబాలు ఉన్నాయి, ఒక ఫ్యామిలీ మొత్తం మీ మీద ఆధారపడి ఉంటది అనమాట.
నిన్ను సిస్టమ్ మార్చమని ఎందుకు అడిగింది?
అటు బాగానే తాగుంది పాప, ఏదో తెలుసు, అటు బాగానే వదిలిండయా, వదిలిండయా, ఆ ఆడపిల్ల వదిలిండయా.
ఆ సిస్టమ్ ఏ సిస్టమ్ మార్చమని?
ఇక్కడ చెప్పు,
ఏ
ఏం చేసింది?
అక్కడ తాగేసి వచ్చింది, టికెట్ లేదని నీ మీదకి
సిస్టమ్ మార్చమని?
సిస్టమ్ మార్చడని దేనికనిందంటే, అన్నగారు సౌండ్ ఆపండి.
వచ్చింది. ఆ,
ఆమె ఫుల్గా డ్రింక్ వేస్తుంది, ఫుల్ తాగుంది కదా, ఆడికి వెళ్ళి టికెట్ అడిగింది ఆమె.
ఆ, ఆ, ఆ.
వాళ్ళు టికెట్ ఇవ్వలాంకి. అప్పుడు ఏం చేసిందంటే ఆ కోపంతో ఇవ్వలేదని నా దగ్గరకు వచ్చి నన్ను కొట్టి సిస్టమ్ మార్చు అనింది అనమాట. సిస్టమ్ మార్చమంటే అది.
ఇప్పుడు సిస్టమ్ మార్చనింది కదా,
వాళ్ళు టికెట్ వేయకపోతే నువ్వేటే సిస్టమ్ మార్చు.
అవునవును.
మార్చమనంగా కొట్టంగానే నిజం చెప్పు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలా, ఏమనిపించింది కొట్టారంగానే?
అంటే సడన్ గా నాకేమనిపించింది అంటే, నిజంగా నాకు సరదాగా అది, నా ఫ్రెండ్స్ ఎవరైనా సరదాగా కొట్టడం చేస్తుంటారట, ఎవరు నా ఫ్రెండ్స్ ఏమో అనుకున్నా, ఇప్పుడు మన తేజ ఏమో నువ్వేమో అనుకున్నా, అదే మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, సడన్ గా ఎవడో వాడు అన్నాడే అనుకున్నా.
ఆ, ఆ, అవును అవునవును, తెలిసిన వాళ్ళు, అవును, తెలీదు.
సడన్ గా చూస్తే ఆ అమ్మాయి, సరే తెలియదు ఆ అమ్మాయి ఎవరో నాకు, అటు బాగానే ఆడపిల్ల పాపం సిస్టమ్ మార్చు అంటుంది, కామెడీగా అన్నా నేను ఇంకా కామెడీ అనుకున్నా.
నువ్వు ప్రతిసారి ఆడపిల్ల పాపం ఆడపిల్ల పాపం అంటే ఆడవాళ్ళ మీద జాలి చూపిస్తున్నావు అని చెప్పి ఆడవాళ్ళు నీ మీద తిరగబడతారు.
ఇప్పుడు
నువ్వు దాని మీద ఏం విషయం తట్టుకుంటావు?
జాలి చూపెడు తప్ప
రేపు ఇంకొకరు వచ్చి కొడితే
ప్రతి దానికి ఆడపిల్ల పాపం ఆడపిల్ల పాపం అంటే రేపు నిజంగా ఆడపిల్ల వచ్చి నిన్ను కొడితే ఏమంటావు?
వాళ్ళు ఇప్పుడు డ్రింక్
కొట్టరు కొట్టర్లే.
ఇప్పుడు కొట్టింది, రేపు పొడుస్తుంది, ఎప్పుడేం చేస్తావు?
అబ్బాయిలు కూడా ఆడపిల్లలు ఇప్పుడు అబ్బాయిలు
సరే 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 సరే,
అర్థం కావట్లేదు.
లేదంటున్నారు.
ఆడపిల్ల కాబట్టి సరే సరే, ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట, రేపు కానీ వస్తే ఖచ్చితంగా చట్టం ఉంది, చట్టంలో ఆడవాళ్ళకు కూడా శిక్షలు ఉన్నాయి.
మీరందరూ లైవ్ తీసుకుంటా, నేను నార్మల్ వీడియో తీసుకుంటా, మీ అందరి వాయిస్లు వస్తాయి, షార్ట్స్ కూడా.
ఓకే,
ఆడవాళ్ళైనంత మాత్రాన రేపులు, మర్డర్లు, కిడ్నాప్లు, కొట్టాలు చేస్తే జరగదు. వాళ్ళకి శిక్ష ఉంది, వాళ్ళకి జైలు శిక్ష ఉంటది. ఖచ్చితంగా ఆమె వచ్చి రేపుగా మళ్ళీ అలర్ చేస్తే తాగొచ్చి వాచ్మెన్ చెప్తాం, పోలీస్ కేసు పెడతాం, ఆడవాళ్ళు వచ్చి ఆమెను అరెస్ట్ చేస్తారు, ఆమెను తోడుకుపోతారు. మహిళా సంఘాలు ఉన్నాయి, అందరూ వచ్చి మాట్లాడతారు. దయచేసి ఆ అమ్మాయిని ఏం అనకండి ఎవరు, ఆడ బాగానే వదిలేంటే సరదా కామెడీ కదా
మహిళా సంఘాలు వాళ్ళకే
ఇప్పుడు ఆమెను
వదిలేండి.
అంటే మహిళా సంఘాలు కాకుండా మగవాళ్ళ సంఘాలు
ఎవరెవరు
ఆడపిల్ల మళ్ళీ పాపం తను తన ఇంటికి తను క్షేమంగా పోవాలయ్యా.
తమ్ముడు, ఈ అమ్మాయే కాదు, ఇంతకు ముందు కూడా వేరే వాళ్ళు వచ్చి ఇలాంటి పగబెట్టి కొట్టారని చెప్పేసి అన్నారు.
మగవాళ్ళ సంఘాలు
అంటే వేరే వాళ్ళు అంటే అది వేరే, అది రివ్యూలు ఇవి ఉంటాయి కదా సరదాగా. ఆ రివ్యూలు చూసి ఏంటంటే కొంతమంది కొద్దిగా ఈ మధ్య ఏంటంటే నా ఫేస్ సోషల్ మీడియాలో అట్ట ఇట్ట అయింది కాస్త,
ఆమె కూడా అదే ఇంటెన్షన్ తో వచ్చి కొట్టిందని చెప్పేసి బయట టాక్.
ఫేమస్ అయింది.
ఆమె కూడా అదే ఇంటెన్షన్ తో వచ్చి కొట్టిందని టాక్.
ఆ కొద్దిగా ఫేమస్, మరీ అంత ఏం లేదు, ఏదో కొద్దిగా అట్ట టచ్ అయింది కొంతమంది మందికి.
సార్ కుమార్ సార్,
అప్పుడు ఏంటంటే ఒకరంత
ఇప్పుడు కొట్టిన తర్వాత ఇంకా ఫేమస్ అయింది.
అంటే ఇప్పుడు మీ ఇష్టం కదా,
ఆమె కూడా మీరు ఫేక్ రివ్యూలు ఇస్తున్నారని
అట్ట కాదా అని
మీ రివ్యూస్ మీ ఇష్టం, మీ మాటలు మీ ఇష్టం కదా, మీ అభిప్రాయం మీది.
సరేనక్క, అది కరెక్ట్.
అవతల లోలొచ్చుకోవటానికి వాళ్ళు ఎవరు?
ఇప్పుడు కొట్టిన తర్వాత
వాళ్ళు కొట్ల కొంతమంది ఏంటంటే పరిస్థితి భావం వాళ్ళందరూ ఇప్పుడు మా వాళ్ళందరూ ఏమి అనలా, ఇక్కడ ఉండే వాళ్ళందరూ నా పక్కే మాట్లాడారు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ పార్క్ వచ్చే వీరేనంటారు నా పక్కే మాట్లాడారు.
ఓకే,
అవునయ్యా అది అతని ఇష్టం, అది అతను రివ్యూ చెప్తాడు, ఏమైనా చేస్తాడు, నీకేం సంబంధం అని.
కుమార్ గారు
కానీ కొంతమంది అదే డ్రింక్ వేసో ఏదో గంజాయి బ్యాచ్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ తల్లిదండ్రులే వాళ్ళ బుద్ధి వాళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళకి సరిగ్గా లేక సరిగ్గా పెంచి తీరు.
అంటే మీరు ఇచ్చారా గంజాయి అంటుంది ఆమె కామెంట్ లో.
ఇప్పుడు ఈ లేడీస్ అందరూ హస్బెండ్ చంపే కార్యక్రమం ఉంది కదా,
అబ్బాయి ఎన్ని వద్దులే అది నాకు తెలియదు.
అది
సరే, ఏదైతే అదైంది,
సరే ఇలాంటి దయ చూడడం వల్ల మనల్ని లేపేస్తారు.
అవుట్ ఆఫ్ కాదు, ఈయన ఇంకా హస్బెండ్ కాలే, అందుకే ఆయన తెలియదు.
ఏదైతే అదైంది. ఇంకోసారి ఇలా జరగకూడదు చెప్పు.
ఇదే ఫస్ట్ కొడతారు.
ఇంకోసారి ఇలా జరగకుండా ఏం చేయాలి?
సరేనక్క, ఏం లేదక్క, ఇంకోసారి ఆమె వచ్చి కొట్టిందంటే మాత్రం ఎవరినైనా అల్లరి చేసినా నేనైతే వాచ్మెన్ చెప్తా, లేదా నేనైనా పోలీసులకు ఫోన్ చేస్తా.
అయితే పిల్లలు ఏం చెప్తారు తెలుసా?
మీరేం చేయండి, మన వాళ్ళు చేద్దాం. వస్తాను వస్తానా.
ఇందాక చిన్నపిల్లలు ఏం చెప్తారు తెలుసా? వెళ్తూ వెళ్తూ ఓయమ్మ ఆ అమ్మాయి వచ్చి ఆ అన్నని కొడితే అన్నేంద్ర ఇట్లా పిరిగ్గా ఉరికిండు అంటున్నారు.
సల్లటి ఉరికింది
అబ్బాయి ఏముంది
ఏమంటారు?
ఉరికింది ఈయన కాదు, ఆయన
ఏముంది ఇప్పుడు నాకు ధైర్యం లేనిదే రాలేదు కదా. ఇప్పుడు ఒక్కడనే ఒక్కడనే ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వచ్చేవాడికి నా సొంతం మీద కదా, నా సొంతం నా డబ్బులే రెంట కట్టినా, నా డబ్బులే చేస్తానని నేను అడుక్కోవట్లేదుగా, నా దనం చేస్తాను, కాలు చేయి బాగానే ఉన్నాయి కదా,
ఇప్పుడు కూడా ఆమె వచ్చి కొడితే ఈయన సెక్యూరిటీ చెప్పడం అదే ఇప్పుడు కూడా ఆమె మళ్ళీ ఏమైనా వస్తే నేను సెక్యూరిటీకి చెప్తా అంటున్నారు.
నేను అడుక్కోను.
మరి
అవును ఖచ్చితంగా ఆమె వచ్చి కూడా చెప్తాం అందరం, ఏముంది
సెక్యూరిటీకి ఎందుకు చెప్తా? మేము ఎందుకు వస్తాం ఇప్పుడు?
మీరు రాకండి, నేనే
మీరు అనవసరంగా మీ ఇద్దరు
మేము వస్తాము తమ్ముడు.
వీళ్ళు ఆపరు ఆపరా నువ్వు ఆపరు.
మొగుడు పిల్లల లెక్క
క్వశ్చన్ మైక్ ఇచ్చే ఈ వీడియో తీస్తాను.
ఆ అమ్మాయికి నాకు ఏం సంబంధం లేదు. దయచేసి మీరు నా అమ్మాయి నన్ను పెళ్లి చేసుకొని అనకండి, ఎందుకంటే నా పరిస్థితి ఏం బాగాలే, నా పరిస్థితి ఏం బాగాలేదు.
ఓకే,
నేను పెళ్లి చేసుకుని కూడా నా వల్ల కాదు,
అన్ని డ్రమ్లో కూడా
అంటే ఏ రకంగా
ఎందుకంటే నన్ను మళ్ళీ కోయాల్సి చేస్తున్నారు.
అంటే ఏ రకంగా కాదు,
అంటే డబ్బులు లేవా, పరిస్థితి ఏం బాగాలేదా?
అంటే
సరే, అంటే ఇప్పుడు ఈ దెబ్బతో ఇంక పెళ్ళొద్దంటావు.
అలా రేపో మాపో నువ్వు కూడా డ్రమ్లో తేలుతావని చెప్తున్నారు ఇలా ఉంటే.
పెళ్ళు ఒక అమ్మాయి తప్పు చేసిన ఒకరో ఇద్దరు చంపారని కొట్టారని అందరూ
డ్రమ్ములో తేలడమో కుక్కర్లో ఉడకడమో,
కానీ ఆగు,
తప్పు కదండి.
రెండు నడుస్తుంది కదా.
ఆడవాళ్ళందరం కొంచెం అన్న తప్పేగా,
వచ్చి ఫైట్ చేస్తాడు. మాట్లాడు మాట్లాడు మాట్లాడు
ఆడవాళ్ళందరూ కొంచెం అన్న తప్పే కదా చెప్పండి. ఇప్పుడు మన ఇంట్లో ఒక అమ్మ ఉంది, ఒక చెల్లి, తన్నక బాయ్ బాయ్ తన్న.
డ్రమ్ములో తేలడమో కుక్కర్లో
తనకు బ్రో
మన ఇంట్లో ఒక అమ్మ చెల్లి అక్క ఉన్నారు, వాళ్ళు ఎందుకు చేయరు గట్రా?
అవును.
ఆడవాళ్ళందరూ కరెక్ట్ కదుగా. మన అమ్మ చేయదట, మన అక్క మన చెల్లెలు చేయదు కదట.
ఆ జనరేషన్ పోయింది కదా. ఆ జనరేషన్ ఎప్పుడో పోయింది.
ఇప్పుడు మా అమ్మ ఉంది, మీ అమ్మ ఉంది, మేము చేయరు కదా.
ఇప్పుడు కాదు బ్రో చేసేది, భార్యలు చేసేది.
వాళ్ళు చేస్తారు పోయా, ఒకరు చేసారు అందరు చేయరు పోలేదు కదా.
మరి అప్పుడు అబ్బాయిలు కూడా అల్లరి.
ఇద్దరు ముగ్గురు చేశారు కదా.
కొంచెం వదిలేది ఒకళ్ళు కూడా చేయలే.
అయితే ఓకే,
రోజుకు ఒక ఆడపిల్ల మాయమైపోతుంది, మరి అదే బాధ కదా.
అయితే ఓకే అన్న.
మరి మనోళ్ళు కూడా చేస్తున్నారుగా,
అయితే ఇప్పుడు ఆ ఆమె
మగపిల్లలు చేస్తారు, మగపిల్లలు కూడా చేస్తున్నారుగా.
తమ్ముడు.
అయితే ఆ అక్క వచ్చి నువ్వు కుక్కను
ఏదే అయిపోయింది, 8 minutes అయిపోయింది.
సర్లే,
ఇదేమంటారు?
ఇంకా చెప్పు.
దయచేసి ఆ ఆడపిల్లకి ఎవరు అనొద్దండి.
కుక్కను అంటున్నారు.
నా మీద ఎవరు అభిమానం వచ్చా వచ్చా ఒక లాస్ట్ మాట, లాస్ట్ మాట ఉంటారు. ఏ పక్క ఉంటారు, ఒక ఆడపిల్ల గురించి ఇప్పుడు ఉంటారు. లాస్ట్ మాట ఒక మాట వచ్చేస్తాను, లాస్ట్ మాట ఉంటారు, లాస్ట్ మాట,
ఆడపిల్ల కుమార్ని కొడితే
అన్నని మాట్లాడి అన్న
లాస్ట్ మాట, లాస్ట్ మాట, లాస్ట్ మాట
కుమారు దాన్ని ఖండించుకోవద్దా?
మాట్లాడు.
సార్, లాస్ట్ మాట సార్, లాస్ట్ మాట, లాస్ట్ మాట.
కాదు
పొమ్మని పోవాలా?
వద్దు వద్దు పెట్టేట వద్దురా, రే వదిలిరా,
కాదు, ఒక ఆడపిల్ల వచ్చి కుమార్ని కొడితే కుమార్ ఖండించుకోవద్దా? నన్ను ఎందుకు కొట్టిందని?
వదిలి ఆ అమ్మాయికి న్యాయం.
అంటే అంత పిరికోడా కుమార్ అంటున్నారు బయట.